Hi friends, hello foodies, welcome to my channel. ఇవాళ స్పెషల్ వచ్చేసి అవిసెకాయల రెసిపీస్. ఈ వీడియోలో నేను మీకు రెండు రకాల రెసిపీస్ని చూపించబోతున్నాను. ఈ అవిసెకాయలని యూస్ చేసుకొని చారు, అలాగే అవిసెకాయల వేపుడుని ఎలా చేసుకోవాలని చెప్పి. ఇక్కడ చూపిస్తున్న ఈ అవిసెకాయలు మనకి ఎక్కువగా మార్కెట్లో అయితే లభించవండి. ఎక్కడైనా మీరు పల్లెటూరు సైడ్ కానీ అలా తోటలు ఉన్న వాళ్ళ సైడ్ కానీ వెళ్తే అక్కడ దొరుకుతూ ఉంటాయి. ఇవి దొరికితే కంపల్సరీ తెచ్చుకొని వండుకొని తినండి, చాలా బాగుంటాయి. అలాగే ఇది గట్ హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ నులిపురుగులు పడుతూ ఉంటాయి కడుపులో అని అంటుంటారు కదా, వాటికి మంచి మెడిసిన్గా పనిచేస్తుంది ఈ కాయలు అన్నవి. సో మీకు దొరికితే కంపల్సరీ తెచ్చుకొని ఒక్కసారైనా వండుకొని తినండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నవి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి ఈ అవిసెకాయలు. వీటి చూడ్డానికి మొట్టికాయలు అలాగే జోళకాయలు అంటున్నాం కదా, వాటిలాగా అనిపిస్తాయి, కానీ ఆ వెజిటేబుల్ అయితే కాదండి ఇది. సో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత అవిసెకాయల కాంబినేషన్లో పచ్చి అలసందులు, పచ్చివి లేకపోతే మీ దగ్గర ఎండు ఉన్నా కూడా వాటిని నానబెట్టుకుని అయినా వేసుకోండి. ఇక్కడ నాకు పచ్చి ఉన్నాయి కాబట్టి పచ్చి వాడుతున్నాను. ఆ రెండిటిని కట్ చేసి పెట్టుకున్న అవిసెకాయలు అలాగే పచ్చి అలసందులు గింజల్ని రెండింటిని ఒక కుక్కర్లోకి వేసుకొని అందులోకి 3 నుంచి 4 గ్లాసుల వాటర్ అన్నదాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ దాకా రాళ్ల ఉప్పుని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ని పెట్టేసుకోండి. తర్వాత దింపేసుకుంటే చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక స్ట్రైనర్ సహాయంతో వాటర్ని అలాగే గింజల్ని రెండింటిని సపరేట్ చేస్తున్నా. సపరేట్ చేసుకున్న వాటిలో నుంచి ఒక టేబుల్ స్పూన్ దాకా సైడ్కి పెట్టేసుకోండి, ఎందుకని లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు వేపుడు కోసమని ఒక కడాయి పెట్టుకొని అందులోకి తాలింపు కొంచెం ఆయిల్, అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా చిన్నగా తరిగి ఈ తాలింపులో వేయాలన్నమాట. వేసుకొని ఇప్పుడు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా సాట్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆనియన్స్లోకి ఒక చిటికెడు పసుపు అన్నదాన్ని యాడ్ చేసుకోండి. పసుపును కూడా యాడ్ చేసి ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి ఆనియన్స్ని. ఇప్పుడు స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా అవిసె గింజలు అలాగే అలసంద గింజల మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా ఈ మిశ్రమంలోకి వేయించుకున్న పల్లీలు అలాగే కొంచెం వెల్లుల్లి, కారప్పొడి కొద్దిగా ఉప్పు, రుచికి తగిపడినంత ఉప్పుని వేసుకొని పౌడర్ లాగా చేసుకొని చూడండి ఇక్కడ చూపిస్తున్నాం కదా, పల్లీలు, కారపొడి, వెల్లుల్లి, కొద్దిగా రుచికి తగిపడినంత ఉప్పు, ఆ నాలుగిటి మిశ్రమాన్ని కలుపుకొని ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకొని వేసుకొని కలుపుకుంటే ఎంతో ఇష్టమైన అవిసె కాయల వేపుడు అన్నది రెడీ అయిపోయిందనమాట. ఇది మీరు ఇయర్లీ 6 మంత్స్కి వన్స్ అయినా ఒకసారైనా తినండి, దొరికితే చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు చారు చేసుకోవడం ఎలాగో చూద్దాం. చారు కోసమని వాటర్ని సపరేట్ చేసాం కదా స్టార్టింగ్లో, దానికోసమని పచ్చిమిర్చిని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ అన్నది వేసుకోకండి. అలాగే జీలకర్రని కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి డ్రై రోస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలని కొద్దిగా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. పొట్టు మొత్తం తీసి వెల్లుల్లిపాయలు స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక స్పూన్ దాకా సపరేట్ చేసుకోండి, ఆ గింజలు, అలాగే కొత్తిమీర, ఒక 4 నుంచి 5 తొడలు చింతపండు నానబెట్టుకోవాలి. ఆ చింతపండుని కూడా ఇందులోకి వేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ అన్నదాన్ని యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని మెత్తగా ఇలా పేస్ట్ పట్టుకోండి. ఇప్పుడు తీసి స్ట్రెయిన్ చేసుకున్నాం కదా వాటర్, ఈ మిశ్రమాన్ని మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న వాటర్లోకి వేసుకొని కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసామంటే చారు కూడా రెడీ అయిపోతుంది. దీన్ని ముద్దతో కానీ రైస్తో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Don't forget to subscribe my channel. Thank you.